సార్, నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, నేను మీ దగ్గర క్లారిఫై చేసుకుందామని వచ్చాను. సో ఈ రోజుల్లో చాలామంది back pain అని చెప్పి ఇలా బాధపడుతున్నారు. అసలు ఏంటి, ఎందుకని back pain వస్తుంది సార్?
ఈ back pain అనేది ఈ రోజుల్లో సర్వసాధారణమైపోయిందండి ప్రజల్లో. డెబ్బై నుంచి ఎనభై శాతం ప్రజలు ఏదో ఒక సమయంలో బ్యాక్ పెయిన్తో బాధపడుతున్నారు. అందులో కొన్ని రకాలు చెప్పవచ్చు. ఆ రకాలు అంటే అంటే ఎప్పుడన్నా ఒకసారి వచ్చి వెళ్ళిపోయేటువంటి back pain. రెండోది ఏంటంటే కొంచెంసేపు వాకింగ్ చేసి వచ్చారనుకోండి, back pain వస్తుంది.
ఎస్.
కొంతమందికి ఏజ్ ప్రాబ్లం కావచ్చు, వాళ్ళు చేసే వృత్తి వలన కావచ్చు, డిస్క్ల ప్రాబ్లం వచ్చి back pain రావడం అనేది జరుగుతుంది. సో మనం అసలు ఈ back pain ఎందుకు వస్తుంది, దానికి పర్మనెంట్ సొల్యూషన్ ఏంటనేది మనం వివరంగా తెలుసుకుందామండి. back pain, ఈ back pain ఏ వైరస్ బ్యాక్టీరియా వచ్చి back pain రావట్లేదండి. మనం తీసుకునేటువంటి ఆహారపు అలవాట్ల వలన, జీవనశైలి విధానం వలన, ఏజ్ ఫ్యాక్టర్ వలన. ఏజ్ ఫ్యాక్టర్ అంటే కొంతకాలం తర్వాత శరీరం అనేది డీజనరేట్ అవుతూ ఉంటుంది. అంటే ప్రతి ఆర్గాన్ యొక్క శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవం యొక్క వయసు తగ్గిపోతూ ఉంటుందండి. ఆ తగ్గే క్రమంలో డిస్క్ల ప్రాబ్లం వస్తుంది, వెన్నుపాము ప్రాబ్లమ్స్ వస్తుంది. వెన్నుపాములు అంటే మనకి ఇది సర్వైకల్ రీజన్ అండి. ఇది వెన్నుపాము, spine card అంటాం.
Okay
ఇది cervical region. C one నుంచి సి సెవెన్ వరకు డిస్క్లు ఉంటాయి.
okay
ఇది డోర్సల్ రీజను, డి వన్ నుంచి డి ట్వెల్వ్ వరకు డిస్క్లు ఉంటాయి.
ఓకే
ఇది లంబార్ రీజను, ఎల్ వన్ నుంచి ఎల్ ఫైవ్ వరకు డిస్క్లు ఉంటాయి. ఇది సాక్రల్ రీజను, ఇది సర్వైకల్ రీజను.
ఓకే
స్పాండిలైటిస్ అంటాం చూసారా. ఇక్కడ ఈ ఈ రెండు వెన్నుపూసల మధ్యలో విపరీతమైనటువంటి నొప్పి వస్తుంటుంది.
అవునండి.
అంటే డిస్కులు ఉంటాయి అవి. ఆ డిస్కులు మనం తీసుకునేటువంటి ఆహారం వల్ల మనకి సిక్స్ సెవెన్ టు నైన్, మధ్యాహ్నం twelve to one, evening six to seven మధ్యలో డైజెస్టివ్ జ్యూసెస్ మన డైజెస్టివ్ సిస్టంలో ఆహారాన్ని డైజెస్ట్ చేయడానికి పుడతాయి ఆటోమేటిక్గా.
ఓకే.
ఎప్పుడైతే అవి పుట్టినయో మనకి ఆహారం కనుక ఆ టైంలో కనుక మనం ఆ డైజెస్టివ్ సిస్టంలో వేయలేదనుకోండి, అవి విపరీతంగా శరీరం మొత్తం పైకిపోతాయి. ఒకవేళ ఆహారం తీసుకున్న ఆ టైమింగ్స్లో హార్డ్ ఫుడ్ తీసుకున్నాం అనుకోండి, హార్డ్ ఫుడ్ అంటే అసిడిటీ ఫుడ్,
ఓకే. ఓకే.
పిజ్జాలు, బర్గర్లు, నాన్ వెజ్, బిర్యానీలు, ఇటువంటి బేకరీ ఐటమ్స్ కానీ ఏమన్నా తీసుకున్నాం అనుకోండి,
Cool drinks కూడా అంతేనా సార్? కూల్ డ్రింక్స్ ఇలాంటివి తీసుకున్నాం.
కూల్ డ్రింక్స్కు వాటితో పాటు కూల్ డ్రింక్స్ లేనిదే ఎవరు తింటలా ఈ మధ్య.
ఓకే.
సో అవి కూల్ డ్రింక్ ఉంటే బిర్యానీ ఆర్డర్ ఇస్తే కూల్ డ్రింక్ రావాలి. ఇవన్నీ లోపలికి వెళ్ళి డైజెస్టివ్ సిస్టమ్ని విపరీతంగా బాధ పెడతాయండి. ఆ డైజెషన్ చేసే ప్రాసెస్లో పుట్టేటువంటి వేడి విపరీతంగా ఉంటుంది. ఆ వేడి ఏం చేస్తుంది, ఈ పక్కనే ఉన్నటువంటి ఈ వెన్నుపాముకి ప్రతి నిత్యము చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా తీసుకునేటువంటి హార్డ్ ఫుడ్ వలన వచ్చినటువంటి జనరేట్ అయినటువంటి వేడి తగిలి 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 డిస్క్ల ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇది సెంట్రల్ నర్వస్ సిస్టమ్. ఈ సెంట్రల్ నర్వస్ సిస్టమ్ బ్రహ్మరంధ్రం అంటాం.
ఓకే.
చిన్నప్పుడు మెత్తగా ఉంటుంది ఇక్కడ.
ఎస్, చిన్న పిల్లలకి ఓపెన్ అవుతుంది అంటారు.
ఇక్కడ నరాల వ్యవస్థ స్టార్ట్ అయింది. వచ్చేసి ఇలా వచ్చి ఇటు సైడ్ నుంచి కొన్ని నరాలు ఇక్కడ, కొన్ని నరాలు ఈ చేతిలో, ఇలా కొన్ని నరాలు అల్లికల్లాగా వచ్చేసి ఇక్కడ ఈ ఈ పాదంలో ఈ పాదంలో ఎండ్ అవుతాయి.
ఓకే.
ఇక్కడ మన ఆహారపు అలవాట్ల వలన రెండు వెన్నుపూసల మధ్యలో ఫిట్గా ఉండాల్సినటువంటి డిస్క్ ఏమవుతుంది, సైజ్ తక్కువైపోయి బల్జ్ వచ్చి, లేదంటే ఆ పగుళ్ళు వస్తాయి ఆ డిస్క్లో.
ఓకే.
కుషన్ లాగా ఉంటుంది. మనం అలా కుషన్ లాగా ఉండబట్టి మనకి మూమెంట్ వస్తుంటుంది నడుము దగ్గర. మనం కూర్చు ఇటు కూర్చుంటే ఇటు బెండ్ అయినప్పుడు ఈ డిస్క్లు కంప్రెస్కి లోన్ అవుతాయి, ఇటు కూర్చున్నప్పుడు ఈ ఇటు సైడ్ డిస్క్లు కంప్రెస్ అవుతాయి.
ఓకే.
మనం ముందు కొంగి కూర్చున్నప్పుడు వెనక ఇంకొన్ని డిస్క్లు కంప్రెస్ అవుతాయి. అందుకే మనం ఎలా చేయాలి, ఇలా కూర్చోవాలి, లేదంటే వెనక అనుకొని ఇలా స్ట్రైట్గా కూర్చోవాలి.
స్టిఫ్గా. ఓకే.
కానీ అది చెప్పడానికి బాగానే ఉంటుంది కానీ ఆచరణలో రావట్లేదు. కానీ ఇదే కరెక్ట్, ఈ పొజిషన్లోనే కూర్చోవాలి కూర్చుంటే. లేదంటే డిస్క్ల ప్రాబ్లం వచ్చి ఈ డిస్క్ వెళ్ళి పక్కన వెళ్తున్నటువంటి నరం మీద పడి విపరీతమైన బాధపడతారండి ప్రజలు. ఈ డిస్క్లు ఏం చేస్తాయి అంటే ఆ నరం మీద నుంచి తీనంతకాలం జీవితాంతం పెయిన్తో బాధపడుతూనే ఉంటారు. తీయాలంటే రెండు రకాలు, ఒకటి ఆపరేషన్, రెండు న్యాచురల్ పద్ధతిలో. ఆపరేషన్ చేసే క్రమంలో అక్కడ నరం కనుక ఏదైనా కట్ అయిపోతే కాళ్ళు పడిపోతాయి పర్మనెంట్గా, బెడ్ రిడన్.
ఓ.
సో న్యాచురల్ పద్ధతి ఏంటంటే ఆకుపంచర్ ట్రీట్మెంట్. ఆకుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ కలిగించడం వలన జిగురు లాంటి పదార్థం వచ్చిందండి. ఎప్పుడైతే జిగురు లాంటి పదార్థం పదార్థం పుట్టిందో ఇక్కడ మనం స్పైన్ అలైన్మెంట్ ఉంటుంది. ఈ స్పైన్ అలైన్మెంట్ ద్వారా ఈ డిస్క్ల్ని జరుపుతాం.
ఓకే.
జరిపి ఆ నరాలకి ఈ డిస్క్ని డిస్కనెక్ట్ చేస్తాం.
ఓకే.
అంటే ఇలా ఉన్నటువంటి ఈ డిస్క్ని తప్పించడం వల్ల నరం ఏమవుతుంది, ఫ్రీ అయిపోద్ది, అప్పుడు నొప్పి పోద్ది.
ఫ్రీ. ఓకే.
ఈ విధంగా back pain అనేది మనకి సమాజంలో విపరీతమైనటువంటి బాధ పెడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం తెలుసు, మన ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా, మనం mega life nature cure acupuncture క్లినిక్లో ఇస్తున్నటువంటి ట్రీట్మెంట్ ద్వారా పర్మనెంట్గా పూర్తయిన వాళ్ళు వేరే వాళ్ళకి చెప్పడం వల్ల ఆ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మన దగ్గరకు వచ్చి క్యూర్ చేసుకుంటారండి. అదేవిధంగా మన మన గురించి తెలిసిన వాళ్ళంతా కూడా వచ్చి ఈ ఈ బ్యాక్ పెయిన్కి సంబంధించినటువంటి ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా వందకి వంద శాతం క్యూర్ చేసుకుంటున్నారండి.
సార్, ఇప్పుడు పిల్లల్లో కూడా వస్తున్నాయి, బ్యాగ్స్ మోస్తూ స్కూల్స్కి వెళ్తున్నారు. అండ్ పెద్దవాళ్ళల్లో కూడా ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు కొంచెం ప్రెషర్ వల్ల. సో ఇప్పుడు ఆ ట్రీట్మెంట్కి ఏజ్ లిమిట్ అంటే ఏమైనా ఉందా, లేకపోతే డైరెక్ట్గానే క్యూర్ ఏమైనా ఉంటుందా?
ఏజ్ లిమిట్ లేదండి, అది తప్పించాలి. బ్యాక్ అంటే ఇప్పుడు మన స్ట్రక్చర్ ఉంటుంది, ప్రతి మనిషికి ఒక స్కెల్టన్ ఉంటుంది. రక్త మాంసాలు లేకపోతే ప్రతి మనిషి ఇలా ఉంటారు. సో మీ స్ట్రక్చర్ వేరే ఉంటుంది, నా స్ట్రక్చర్ వేరే ఉంటుంది, వేరే వాళ్ళ స్ట్రక్చర్ వేరే ఉంటుంది. ఈ స్కెల్టన్ ప్ర ఆ శరీరాన్ని బట్టి ఎంతవరకు మొయ్యగలదు అనేది ఈ స్కెల్టన్ స్ట్రక్చర్ని బట్టి ఉంటుంది.
ఓకే.
పిల్లలు ఉన్నారు, చిన్న స్ట్రక్చర్ ఉంటుంది వాళ్ళకి, స్కెల్టన్ స్ట్రక్చర్. వాళ్ళు ఏం చేస్తారు, పెద్ద పెద్ద బ్యాగులు మోస్తూ ఉంటారు. ఆ బరువంతా వచ్చి నడుము మీద పడిద్ది. చిన్న ఎముక వాళ్ళది, చిన్న డిస్క్లు. ఆ బరువంతా పడేసరికి ప్రెషర్ ఎక్కువైపోయి ఇక్కడ ఒత్తిడి ఎక్కువైపోయి డిస్క్లకి వాళ్ళకి కూడా back pain వస్తుంది.
ఓకే.
చిన్నతనంలోనే వస్తుంది back pain
సో వాళ్ళకు కూడా ఇలా ట్రీట్మెంట్ అంటూ చేయడం పాసిబుల్ అవుతుందంటారా?
ఉంటుంది. ఏజ్ లిమిట్ ఏం లేదు. ఆకుపంచర్ అనేది న్యాచురల్ ట్రీట్మెంట్. చిన్న పిల్లల నుంచి పెద్ద పెద్దవాళ్ళ వరకు కూడా ఉన్నటువంటి ఎటువంటి సమస్యనైనా కానీ ఆకుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా పర్మనెంట్గా క్యూర్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే. సార్, ఇప్పుడు లేజర్ ట్రీట్మెంట్స్ అన్ని ఇలా చాలా చేస్తున్నారు. సో దానికంటే ఇది న్యాచురల్గా బెటర్ అంటారా?
మనం ఎప్పుడైనా సరే మన శరీరము ప్రకృతి ద్వారా పుట్టినటువంటి శరీరం. ఆర్టిఫిషియల్ ట్రీట్మెంట్స్, ఆపరేషన్లు, ఈ ఇంజెక్షన్ల ద్వారా కెమికల్స్, ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, ఇంజెక్షన్ చేస్తారు. అసలే యూరిక్ యాసిడ్ ఇవన్నీ మోకాళ్ళలో చేరి జాయింట్ల దగ్గర చేరి పాడైపోతాయి. మళ్ళా ఇంజెక్షన్ ద్వారా కెమికల్స్ని పంపించేసరికి ఆ కొంచెం సేపు కొంచెం బాగా తగ్గినా పర్మనెంట్గా పడి నీ పెయిన్స్ కానీ జాయింట్లు కానీ విపరీతంగా డ్యామేజ్ అయిపోతాయి.
ఓకే.
అదేవిధంగా మన శరీరాన్ని ఎప్పుడైనా సరే ఈ లేజర్ ట్రీట్మెంట్లు ఇవన్నీ ఆర్టిఫిషియల్, పర్మనెంట్గా న్యాచురల్గా ఎట్లా తగ్గించుకోవాలనేది ప్రతి మనిషి తెలుసుకోవాలి.
అవును సార్.
ఎందుకంటే మొత్తం వైద్య విధానంలో మనం న్యాచురాలిటీ మీద, నేచర్ క్యూర్ అంటే ప్రకృతి పరంగా ఎట్లా తగ్గుతుంది. ఇదివరకు రోజుల్లో ఇవన్నీ ఏం లేవు, వందల సంవత్సరాలు బ్రతికారు ప్రజలు. ఎందుకంటే ప్రకృతి మీద ఆధారపడి వాళ్ళు బ్రతికారు.
అవును.
ఇప్పుడు అంతా కూడా ఇవన్నీ వచ్చేసరికి లైఫ్ స్పాన్ తగ్గిపోయింది, జీవించే వయసు తగ్గిపోయింది.
Yes sir.